సిరిసిల్ల పట్టణానికి చెందిన సుమారు 50 మంది యువకులు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు ప్రజాపాలనపై యువతలో విశ్వాసం పెరిగిందని వార్త తెలియజేస్తోంది. జిల్లా అధ్యక్షులు సంగీతం శ్రీనివాస్ నాయకత్వంలో జరిగిన ఈ కార్యక్రమం పార్టీని కింది స్థాయి నుంచి బలోపేతం చేయాలనే లక్ష్యాన్ని సూచిస్తోంది. విశ్లేషణాత్మకంగా చూస్తే, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయాలను ప్రస్తావించడం ద్వారా భవిష్యత్ ఎన్నికలపై పార్టీకి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీలోకి భారీగా యువత చేరిక ద్వారా తెలుస్తుంది.
ఈరోజు సిరిసిల్ల వివిధ వార్డుల నుంచి యువత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడము చాలా సంతోషకరమైనటువంటి విషయము. కాంగ్రెస్ పార్టీ విధానాలు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, ఈరోజు స్కిల్ యూనివర్సిటీ కానీ, యంగ్ యూనివర్సిటీ కానీ, ఇలాంటి పిల్లలకు ఎన్నో అద్భుతమైనటువంటి పనులు చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి యువత ఆకర్షితులై రాబోయే మున్సిపల్లో ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి వీరు శుభసూచకంగా ఈరోజు జాయిన్ కావడం జరిగింది. వీరందరికీ పిసిసి అధ్యక్షులు సంగీతం శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు వీరందరి సమక్షంలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు మీరందరూ చేరిన సందర్భంగా పార్టీకి అంకితమై పార్టీకి పనిచేసి మీరు పేరు తెచ్చుకొని పార్టీకి పేరు తేవాలని కోరుతా ఉన్నాను.
సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్, ఇటు బ్లాక్ ప్రెసిడెంట్ పుర దేవరాజు ఈరోజు ఇంత భారీ ఎత్తున యువకులు మన సిరిసిల్ల పట్టణంలో వివిధ వార్డుల నుండి చేరిక సందర్భంగా ఈ శుభసూచకం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, అలాగే పిసిసి అధ్యక్షులు రథసారథి మహేష్ గౌడ్ గారి వారి సారథ్యంలో, వారి నాయకత్వంలో ఈ పట్టణంలో రానున్న మున్సిపల్ ఎన్నికలలో మనం ఘన విజయం సాధించి ఆ మున్సిపల్లో పైన మన కాంగ్రెస్ జెండా ఎగురవేసినప్పుడే మనకు ఒక మంచి పేరు, ఆ పేరు కొరకు మనమందరము సమిష్టి కృషిగా చేసి సాధించాలని చెప్పి మీ అందరితో, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళతోనే, పాత వాళ్ళతోనే అందరితో కోరుకుంటున్నాను.
Yeah.